20 రూపీస్కి మనకి చికెన్ గ్రేవీ అండ్ ఒక 2-3 పీసెస్ చికెన్ పీసెస్ కూడా వేస్తారు. ఇంత తక్కువ ప్రైస్ కి ఈ టేస్ట్ కళ్ళు మూసుకుని తినేయొచ్చు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇక నుంచి ఈ వీక్ లోని ఒక 3-4 డేస్ ట్రావెలింగ్ ఉంటది. కంటిన్యూస్ గా ట్రావెలింగ్ చేస్తూ వీడియో షూట్ చేస్తూ ఎడిటింగ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఇంకా మనకి తీరిపోద్ది. సో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసరికి మన రియా ఉంది కదా, చిన్న పాప, అప్పుడు వీడియోలో కనిపించేది. సో వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను, అంటే మా పిన్నాళ్ళ ఊరికి వెళ్తున్నాను. పలాస దాటి కొర్లం దగ్గర ఉంటారు వాళ్ళు. పాటు మా మమ్మీ ఇక్కడ తాపేశ్వరం స్వీట్స్ అంట వర్మ కాంప్లెక్స్ దగ్గర. సో ఇక్కడికి వెళ్ళి బొబ్బట్లు తీసుకుంటున్నారు. అమ్మా బొబ్బట్లు వేడిగానే ఉన్నాయా? ఏంటి పై బాక్స్ చల్లగా ఉంది, కింద బాక్స్ వేడిగా ఉంది?
పైది కళాఖండ.
కళాఖండ అదనమాట. ఇంకా స్వీట్స్ ఫ్రూట్స్ పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడమే. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఫైనల్ గా కొర్లం అయితే వచ్చేసాం. మన రియా స్కూల్లో ఉందన్నమాట, ఇంట్లో లేదు, అందుకే గోల ఏం చూపించలేదు మీకు వీడియోలో. ఇప్పుడు వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళి రియాని పట్టుకుని వద్దాం పదండి. అండ్ బయట అయితే ఎండ మామూలుగా లేదు, అప్పుడే ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది. ఇప్పుడే మనకి ఈ రకంగా ఎండ ఉందంటే ఇంకా మార్చ్ ఏప్రిల్ వచ్చేసరికి వాచిపోయిద్ది ఈసారి. ఇదిగో ఇదే పరిగెట్టుకుని వచ్చింది చూడండి. రియా స్కూల్ అయిపోయిందా? ఇదిగో వాళ్ళ స్కూల్ పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. అదండి ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. ఇయాను ఎగిరిపోయి రెండు. ఏం తిన్నావు? ఊడిపోయి కింద కూడా ఊడిపోయిందా? మూడు పల్లె.
రెండు మేలు.
కెమెరా ఆన్ చేస్తే పెద్ద హడావిడి చేసిద్ది. మార్నింగ్ ఇడ్లీ చికెన్ కర్రీ అక్కడ బాగుంటది అంట కదా, ఎక్కడ ఎక్కడ?
అక్కడ సంగీత. సంగీత.
సంగీత్ దాబానా? రేపు మార్నింగ్ పట్టుకెళ్తావు మరి నాకు?
రేపు మార్నింగ్ కలుస్తాను. బాయ్.
రెడీ అయిపోయావా? వెళ్ళిపోదామా తినడానికి? చలో. నాన్ వెజ్ టిఫిన్స్ బాగుంటుందా టేస్ట్? తిన్నావా నువ్వు?
నేను ఎన్నో చాలా తిన్నాను.
ఎన్నో సార్లు తిన్నావా?
ఇడ్లీలు.
సంక్రాంతికి వస్తున్నాంలోని బుల్రాజు ఉంటాడు కదా, బుల్రాజు మీకు చూపిస్తాను. అన్నయ్యడే, అన్నయ్య బుల్రాజులా ఉంటాడు కదా, నువ్వెవర్లా ఉంటావు?
నేను నీళ్ళగుంటాను.
నీ ఎలా ఈడే మా బుల్రాజు. రే ఒకసారి డైలాగ్ చెప్పరా.
కురికెత్తును కురికెత్తును. ఒరి నానోయ్, నీకు సర్ప్రైజ్ పిన్నొచ్చింది నీ ఎస్ట్రాల్మెంట్.
సో నేను మా బుల్రాజు గారు కలిసి సంగీత ఫ్యామిలీ దాబా, ఇక్కడ మార్నింగ్ నాన్ వెజ్ టిఫిన్స్ ఉంటాయంట. గైస్ ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి ఆవిరి కుడుం చెప్పాము. ఆవిరి కుడుంతో పాటు చికెన్ కర్రీ ఉంటుంది. ఇక్కడ నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ ఫేమస్ అంట. సో నార్మల్గా మనకి 3 pieces chicken, 3 to 4 pieces chicken and ఇక్కడ ఎంత కావాలంటే అంత మనకి చికెన్ గ్రేవీ అయితే వేస్తారు. కుడుం ప్రైస్ వచ్చేసరికి 40 రూపీస్. సో ఈ కుడుం plus 4 pieces chicken and unlimited gravy 40 rupees. Price అయితే చాలా రీజనబుల్ గా ఉంది, చాలా రీజనబుల్, చాలా తక్కువగా ఉంది. అండ్ సెపరేట్ గా ఒకవేళ మీకు ఎక్కువ చికెన్ కర్రీ కావాలనుకుంటే 120 రూపీస్ అంట. ఈ కుడుం మంచి సాఫ్ట్ ఉంది, చికెన్ గ్రేవీలో ముంచుకొని టేస్ట్ చేద్దాం.
అసలు ఈ ప్రైస్కి ఈ టేస్ట్, ఈ క్వాంటిటీ చాలా ఎక్కువ. టేస్ట్ చాలా బాగుంది. నువ్వు రెగ్యులర్గా తినేదే రోజు తింటావు కదా, ఎలా ఉంది? రియా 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 టేస్ట్ చేయి రియా. నీ సిగ్గు తగలయ్యా, తిను రియా. మానే దానికి ఎక్కువ అడిగితే ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిద్ది అది. బాగుంది కుడుము. వేరే ఐటమ్స్ ట్రై చేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి పూరి చెప్పాము. పూరి మనకి ఒక్కొక్కటి 10 రూపీస్, రెండు పూరీలు తీసుకున్నాం 20 రూపీస్. ఈ 20 రూపీస్కే మనకి చికెన్ గ్రేవీ అండ్ ఒక 2-3 పీసెస్ చికెన్ పీసెస్ కూడా వేస్తారు. అసలు ఇంత ప్రైస్, ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు ఇక్కడ. వేడి వేడిగా ఉంది Puri with chicken curry. So ఇది కూడా టేస్ట్ చేద్దాం. నార్మల్గా పూరి చికెన్ కర్రీతో పాటు మనకి చట్నీలు ఒక 4 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఉన్నాయా. నాన్ వెజ్ కర్రీతో పాటు చట్నీస్ కూడా ఇంక్లూడ్ ఇందులో. ప్రైస్ చాలా reasonable. Puri with chicken curry ఎంత తక్కువ ప్రైస్కి ఈ టేస్ట్ కళ్ళు మూసుకుని తినేయచ్చు. చాలా బాగుంది. ఇక్కడ గారె తీసుకున్నాం. సో ఈ గారె కూడా ఒక్కొక్కటి 10 రూపాయలు. దీంతో పాటు మనకి ఇలా చిన్న చిన్న పీసెస్, అంటే చికెన్ పీసెస్ 3 to 4 అంటే ఇలా చిన్న చిన్న పీసెస్ ఇస్తారు. ఇంత తక్కువ ప్రైస్కి ఇవి ఇవ్వడం ఎక్కువ, 4-5 పీసులు. సో ఇది చికెన్ క్వాంటిటీ అండ్ దాంతోపాటు మనకి గ్రేవీ ఎంత కావాలంటే అంత వేస్తారు. అది అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. అమ్మ ఎన్ని ఐటమ్స్ చెప్పానంటే మళ్ళీ నేను ఒక్కనే తినేస్తున్నాను అనుకుంటున్నారు. ఒక కేకే అమ్మ అక్కడ నుంచి నువ్వు కూడా ఉన్నావని, వీళ్ళు కూడా ఉన్నారు. ఇదిగో నీ సిగ్గు, నీకు అందుకే చూపించను, నీకు ఈసారి నేను వీడియోలో చూపించనులే. మా బుల్రాజ్ వచ్చాడు, బుల్రాజ్, మా బుల్రాజ్ తింటున్నాడు చూడండి ఎంత యాక్టివ్గా. కొంచెం కొంచెమే తింటున్నాను, ఇస్తున్నాను కదా, అలా టేస్ట్ చేసి పాస్ చేసేస్తున్నాను, నేనేం మొత్తం తినట్లేదు. సో నెక్స్ట్ ఒక దోశ చెప్పాము. ఈ దోశ వచ్చేసరికి మసాలా దోశ 50 రూపీస్. దోశ సైజు కూడా చాలా పెద్దగా ఉంది చూడండి, నా అరచేయి అంత ఉంది. నలభై దాకా వచ్చిందమ్మ దోశ సైజు. ఇందులో కూడా మనకి 2 చికెన్ పీసులు, చికెన్ గ్రేవీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అసలు హైప్కి వర్త్ అనిపించింది. అంటే ఎప్పుడు వచ్చినా ఒక ట్రై చేద్దాం అనుకుంటాం బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. చాలా రోజుల తర్వాత ఈరోజు కుదిరింది. నార్మల్గా లంచ్ డిన్నర్ ట్రై చేస్తాం కానీ మార్నింగ్ లెక్క ఈ నాన్ వెజ్ టిఫిన్ ట్రై చేయం. బట్ ఈరోజు ఆ హైప్ కంప్లీట్ వర్త్ అనిపించింది. సో మనకు నాన్ వెజ్ కర్రీస్తో పాటు బాబాయ్ ఇదేంటి సాంబారా? సాంబారు చట్నీ, ఇది టమాటా అండ్ పూరి కూర. ఇవి కూడా మీకు ప్లేట్లో వేస్తారు కొద్ది కొద్దిగా, కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేదా ఓన్లీ ఇలాగ మాలాగా చికెన్ గ్రేవీతో తినేయచ్చు మొత్తం. సో మీరు ఒకవేళ ఇలాగా సెపరేట్ గా, అంటే అందులో కాకుండా ఇలా పెద్ద పెద్ద పీసులు కావాలి, ఇలాగా సెపరేట్ గా మీకు చికెన్ కర్రీ కావాలనుకుంటే 120 రూపీస్ సెపరేట్ గా ప్రిపేర్ చేయించుకోవచ్చు. బాగుందా? నువ్వు వీడియోలకి ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఇస్తున్నావు ఎక్స్ప్రెషన్, ఇందాక ఇవ్వలేదు కదా.
టేస్ట్ అయితే చేసేసాం టిఫిన్. మార్నింగ్ కనుక 6 to 8 లోపల వస్తే జనాలు చాలా మంది ఉంటారు. మేము అందుకే 8 తర్వాత వచ్చాం. సో అలా బయట నుంచి తినొచ్చు అండ్ లోపల కూడా మనకి సిట్టింగ్ ఉంటది. సో ఫుడ్ టేస్ట్ వచ్చేసరికి చాలా చాలా బాగుంది. Like puri with chicken curry just 20 rupees ఒక plate puri plus chicken curry, దాంతోపాటు కుడుం ప్లస్ చికెన్ కర్రీ, ఇవన్నీ ప్రైజ్ లైక్ 20-30 రూపీస్కి 40 రూపీస్కి మీకు ఆ ఐటమ్ ప్లస్ చికెన్ కర్రీ కాంబినేషన్తోనే వస్తుంది. దాంతోపాటు ఒక 3-4 రకాల చట్నీలతోనే వేస్తున్నారంటే కంప్లీట్లీ వర్త్ అనే చెప్తాను. అంటే ఎవరెవరు వచ్చారో అందరూ సాటిస్ఫై అయ్యారు. అసలు మెయిన్ థింగ్ ఏంటంటే ఆ ప్రైస్ అండ్ ఆ క్వాలిటీ ఆ టేస్ట్ కి మనం కళ్ళు మూసుకొని తినేవచ్చు. ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్ అయితే మస్ట్ ట్రై అని చెప్తాను. అంటే ఇంకా కళ్ళు మూసుకొని మీరు వచ్చి ట్రై చేయవచ్చు, ఫుల్ సాటిస్ఫై అయిపోతారు. అండ్ ఇది వచ్చేసరికి సంగీత ఫ్యామిలీ డాబా అని మనకి NH 16 కొర్లంకి వెళ్ళే దారిలోని, ఇదే ఇక్కడికి వెళ్తే కొర్లం. సో NH 16 ఈ హైవే మీద మీకు సంగీత ఫ్యామిలీ డాబా అని ఉంటది, ఒకసారి చూడండి. మమ్మీ నీకు ఎలా అనిపించింది?
బాగుంది.
ప్రైస్ కి టేస్ట్ కి బాగుంది కదా?
Price too good.
Too good. 20 రూపాయలకి 2 పూరీలు విత్ చికెన్ కర్రీ అంటే ఎవరిస్తారు? అది ఈజీగా మన వీటిలోనైతే 80 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు తీసేసుకుంటారు. అంటే పీసెస్ మాత్రం మరి 20 రూపాయలు పూరి అంటే పూరి నార్మల్ గానే బయట ప్లేట్ పూరి 30-40 రూపాయలు తీసుకుంటున్నారు, 2 పూరీలు వేస్తున్నారు. వీళ్ళు 10కో పూరి ఇచ్చేసి మీకు అన్లిమిటెడ్ గ్రేవీ ఇచ్చి 2 పీసులు చికెన్ వేస్తున్నారంటే ఇంకేం కావాలి? మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మంది మన వాళ్ళు కలిశారు. సో ఇక్కడ లంచ్ కూడా చాలా బాగుంటది అని చెప్పారు. అంటే నార్మల్ గా మార్నింగ్ నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ ఎలాగో బానే ఉంటది, బట్ దాంతో పాటు లంచ్ డిన్నర్ ఏదైతే ఇక్కడ ఫుడ్ ఉంటుందో అది బాగుంటది అన్నారు. కుదిరితే లంచ్ కి ఇంకొక వీడియో అయితే చేస్తాను నెక్స్ట్ ఇంకొన్ని వీడియోస్ లోని, లేకపోతే నెక్స్ట్ బ్లాగ్ లోని ఇక్కడ లంచ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. సో ఎలాగో మనం ఈ ఊర్లోని ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు ఫస్ట్ కాబట్టి, నచ్చింది కాబట్టి టిఫిన్ నచ్చింది కాబట్టి లంచ్ కూడా ఒకసారి ఆ ఫుడ్ కూడా బిర్యానీ గానీ ఆ స్టార్టర్స్ గానీ అవి కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నెక్స్ట్ బ్లాగ్ లో చూద్దాం. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye.
Bye.